ఏనిటకేగుదనోంచు పని ఏర్పడా సర్వము గుర్తరింగి రాగా ఇతడోపు కృష్ణునకు కౌవడి ఏక శరీరమందు ఈ దానవ వైరి ఈ దానవ వైరి వీని ఎడ అభిమానము చూపుటెట్లు నాపై నెనరూడుటెట్లు కడు బంధుగుడి తనికి కడు బంధుగుడి తనికి ఆతడెమ్మియో కడు బంధుగుడు ఈతనికి ఆతడెమ్మియో. ఆ బంధుత్వములకేమి కొద్ది యోగ పను నాకును లేకపోలేదు లేకపోవాక ముందుగా తను దర్శింపు నేను వచ్చింది. దీనిని బట్టి ఈతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతిని సందేహం అందకపోడు. కానిమ్ము సకలము ఇప్పుడు తేలగలదు.
కొట్టాడబ్బా చప్పట్లు.
ఒక అబ్బాయి బీటెక్ చేసి బిహెచ్ఈఎల్లో జాబ్ చేస్తున్నాడు డిజైనింగ్ ఇంజనీరింగ్గా. ఇంకొకడు నా ఫ్యామిలీ గురించి, నేను కన్స్ట్రక్షన్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేశాను. అల్ట్రాటెక్ సిమెంట్ లాంటి మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా అకౌంటెంట్గా పనిచేశాను. Still now I'm working in construction company at Hyderabad. ఉన్నారు. అసలు మార్పు లేకుండా అలాగే కనిపిస్తున్న వాళ్ళు ఐజాక్ లాంటి వాళ్ళు కొంతమంది ఇంకా ఉన్నారు. కొంతమంది వాళ్ళందరూ నాకు అలాగే మెమరీలో ఉన్నారు. నేను.
శంకర్, శంకర్ రా శంకర్.
తెలుసా? లేదు, నన్ను చాలా మంది మా పోలీస్ డిపార్ట్మెంట్లో శంకర్ అంటే ఎవరికి తెలియదు, బ్లాక్ టైగర్ అంటేనే తెలుస్తుంది. నేను నేను వాళ్ళకు చెప్పేటోడిని, నాకు ఈ పేరు మీరు ఇప్పుడు పిలుస్తున్నారు, నాకు ఎనభై ఒకటిలోనే వచ్చింది ఈ పేరు అని చెప్పినాను నేను. ఎందుకో తెలుసా? నా క్లాస్మేట్ ఆడపిల్లలు ఉండ్రు, వాళ్ళు నన్ను కర్రోడా అని పిలిచేటోళ్ళు. నిజం, వాస్తవమ్మా, వాస్తవం ఇది మాత్రం. అప్పుడు పిలిచినారా, మీరేంది ఇప్పుడేంది ఇరవై నాలుగులో పిలిచేటోళ్ళు నన్ను ఎనభై ఒకటిలోనే పిలిచినారు బ్లాక్ టైగర్ అనే అనేటోళ్ళు నేను. కానీ ఈ బాచి ఉన్నాడు, వానికి బాచి ముందర ఒక పేరు ఉంది, తిక్కులోడు.
వాడు ఏది చేసినా తిక్క పనే చేస్తాడు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆ విధంగా మొన్న నాకు ఏదో డ్యూటీ వేసినారు, టైంపాస్ కాక చెరువులేకపోయి చేపలు పడతా ఉంటే ఒక చేపలు పట్టే ఫోటో నేను పెట్టాను. వీడు ఏమి ఇచ్చాడంటే మెసేజ్, దొంగలు పట్టరా అంటే చేపలు పడతావు, నువ్వేం పోలీసురా ఏం చెప్పలేకపోయాడు. ప్రస్తుతానికి నా పేరు శంకరయ్య, నాకు ఇద్దరు పిల్లలు, అమ్మాయి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి నా కొడుకు చూస్తున్నాము. ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేను. Thank you.
Nineteen eighty eighty one ten class M S Walter Smith junior కాలేజీలో చదివినటువంటి విద్యార్థుల అపూర్వ కలయిక సందర్భంగా ఇక్కడ ఇక్కడ మనం గ్యాదర్ అయ్యి గత స్మృతులను, మన చదివిన ఈ స్కూల్ యొక్క వాతావరణాన్ని, మన గురువులు గురువులను మెమరేసుకోవడానికి, వారి పేరు తెచ్చుకో తెలుసుకోవడానికి మంచి ఒక సందర్భం ఇది. Today very happy my self. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉన్నటువంటి ఈ బ్యాచ్ను గ్రూప్గా తయారు చేసి మన బాజీ శ్రీధర్, మన సత్తి, దేశాయ్ నారాయణ సారు, మరి ఇంకా ఇందులో పాల్గొన్నటువంటి ప్రముఖ విద్యార్థులు అందరికీ కూడా నా యొక్క నమస్కృతులు. అంతా ఉన్నాం, ఎవరెవరు వారి డ్యూటీలో బిజీగా ఉంటాం. ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, పొద్దుటూరు, నంద్యాల రకరకాల ఊర్లో ఉంటాం, హిందూపూర్లో ఉంటాం, వివిధ రకాల డిపార్ట్మెంట్లో మనం వృత్తి చేస్తుంటాం. కానీ మనము చదివిన స్కూల్ని మర్చిపోకుండా నేడు గుర్తు చేసుకోవడం కోసము ఈ ముందుబడి చేసినటువంటి ఈ యొక్క కార్యవర్గ సభ్యులకి నేను తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంత ఆనందదాయకంగా మన యొక్క బాల్య విద్యార్థి దశలో చదువుకున్న స్కూల్ను మనం ఎంతో గుర్తుపెట్టుకుంటే మనం మన పిల్లలకు చెప్తాం, ఓ నీ గుర్తులో చదివాను, ఎంఎస్ స్కూల్లో చదివాను, పలానా మా యొక్క mark A K mark sir English sir, Raj Kumar sir maths sir, David sir మా తెలుగు సారు, ఇంకా కృపా మేడం మా ఇంగ్లీష్ మేడము, భారతి మేడం మా సోషల్ మేడము, ఈ లారెన్స్ సారు, కృష్ణమూర్తి సార్ మా పీటీ సారు, ప్రసాద్ సార్ మా పీటీ సార్ అని వారి యొక్క నామధేయాన్ని తలుసుకునే సందర్భాన్ని కలిగించినటువంటి ఈ యొక్క ఫ్రెండ్స్కు ఎంతో రుణపడి ఉన్నానని తెలుపు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజుల తర్వాత ఇక్కడ మనం అసెంబ్లీ అయ్యి మనం nineteen eighty eighty one batch వాళ్ళు సభ్యులు చదువుకొని వివిధ రకాల వృత్తుల్లో ఉన్నప్పటికీ గత మన స్కూల్లో మర్చిపోకుండా ఇక్కడ మనము ఎన్ని కష్టాలు ఇబ్బందులు ప్రతి ఒక్క సమాజంలో ప్రతి మనిషికి ఉంటాయి. కానీ అన్నిటికి తట్టుకొని మన ఇక్బాల్ ఫ్రెండ్ చెప్పినట్లు మనం గతంలో ఎలా ఉంటామో, సమస్యలతో ముడిపడ్డ జీవనాన్ని కొనసాగిస్తామో అని మనము నిరాశ పడకూడదు. సమస్య మనిషికి మానవ జన్మ ఎంత కష్టం అనేది వస్తుంటుంది. సుఖ దుఃఖాలు వచ్చేసి ఈక్వల్గా ఉంటాయి.
ఎండ వాన చలి గాలి మాలు ఉంటాయి, కానీ మనము పాజిటివ్గా ఆలోచన చేయాలి. అయ్యో సమస్య వచ్చింది, అయ్యో నాకు డబ్బు లేదు. ఇక్కడ కానిస్టేబుల్ పనిచేశాను. అప్పుడు త్రీ ఇయర్స్ వన్ చదివాను. నెక్స్ట్ ఇంటర్మీడియట్ వృత్తి అక్కడ గుంతకల్ అక్కడ డిగ్రీ చేశాను. అప్పుడు బాలాజీ కూడా నాతో ఉన్నాడు. బాలాజీ ఇప్పుడు ఏ సెక్షన్ బాలాజు, ఆ రెడ్డి సిసి రెడ్డి అయితేనేమి, Diwakar advocate advocate Diwakar, C P Ramu, ఇంకా వచ్చేసి పోలీస్ సుదర్శన్ వలస క్లాస్ సి సెక్షన్ మాది. అక్కడ చెన్నమయ్య ప్రజెంట్ వర్కింగ్ అక్కడ Dharmavaram one town police station. నాకు ఒకటే కూతురు, ఆ కూతురు పెళ్లి చేశాను. అల్లుడు టీచరు మహేష్.
నట్టి శంకరుడు ఒక్కడైనను పుట్టకపోడు. ఆ
Very good, very.
Thank you.